ఈరోజు మా ఇంటి వెనక జమ్మినేరేడు కాయలు కోద్దామని వచ్చాను. తోటలో చెట్టుకి పిచ్చి పిచ్చిగా పూసేసున్నాయి కాయలు, కాసేసున్నాయి కాయలు, పూసేసున్నాయి పూత. చెట్టు నిండా ఉన్నాయి గుత్తులు గుత్తులుగా దిగేసి. ఎండక్కి చూడండి ఎట్లా పడిపోయాయి అన్నీ, ఎన్ని పిందెలు రాలిపోయాయి. కాయలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. ఎంత తీపంటే మూడు కాయలు తిన్నామంటే పొట్ట ఫుల్ అయిపోతుంది. భలే తీయగా ఉన్నాయి. ఇదిగోండి బుట్టడు కాయలు కోసాను, ఇంకా ఉన్నాయి. ఇంటి పక్కన వాళ్ళకి అందరికి ఇవ్వాల్సిందే. పూత చూసారా, జామ పూతలాగా ఉంటుంది, జామకాయ పూతలాగా. ఇది మొక్క. తోటలో అయితే ఇంకా పింక్ కలర్లో ఉంది ఒకటి, అది కూడా మీకు వీడియో పెడతాను. ఇది మెరూను రెడ్ లాగా ఉంది, అది పింక్, డార్క్ పింక్.